ఊ అంటావా ఊ అంటావా అనే సాంగ్ పుష్పలో చాలా పాపులర్ అయింది. అది in fact one of the most famous songs, top one song of the ఏమంటాము ఇయర్ లాగా ఉండింది ఆ సాంగ్. ఈ సాంగ్ని నేను యాజ్ అ డాక్టర్ మెడికల్గా పాడితే ఎలా ఉంటుంది, పబ్లిక్కి ఈజీగా అండర్స్టాండ్ కావాలి అనే ఉద్దేశంతో నేను ఎప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాను. ఆ విషయం క్లియర్గా అర్థమై ఉంటుంది నా వేరే వీడియోస్ చూసుంటే. సో నాకు అనిపించింది ఈ సాంగ్ని నేను మెడికల్గా పాడితే పబ్లిక్కి కూడా మంచిగా కనెక్ట్ అవ్వచ్చు, మీకు బాగా అర్థమయ్యేలా చెప్పొచ్చు అనిపించింది. అందుకని ఈ సాంగ్కి లిరిక్స్ నేనే రాశాను, పాడింది కూడా నేనే. కాకపోతే మా ఎడిటర్ గారు మంచిగా మంచి వర్క్ చేసి దీని మీద మీకు అర్థమయ్యేట్టుగా కొన్ని విజువల్స్ పెట్టాడు. సో ఇది మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే మీరు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక థమ్స్అప్ కూడా పెట్టండి. మరి పాటని స్టార్ట్ చేద్దామా?
మందు కొట్టి దమ్ము కొట్టి బాగా పోజులు కొడతావు, బీరు వైను తాగుతుంటే పట్టి పట్టి చూస్తారు. లంగ్స్ కాదు లివరు కాదు మొత్తం బాడీ కుళ్ళుతుంది. లివరు లంగ్స్ దెబ్బాయంటే ఎవరు ఏమీ చేయలేరు. ఊ అంటావా బాబు ఊ అంటావా సామే, ఊ అంటావా బాబు ఊ అంటావా సామే. షుగరు వ్యాధి వచ్చిందంటే అందరూ అయ్యో అంటారు. హెచ్బిఏవన్సి పెరిగిందంటే టెన్షన్ టెన్షన్ పడతారు. షుగరు కంట్రోల్ కాకపోతే గుండెలో స్టెంట్ పెడతారు. వాకింగ్ చెయ్యి, millets తిన్ను, షుగర్ కంట్రోల్ అవుతాది. ఊ అంటావా బాబు ఊ అంటావా సా హాయ్, ఊ అంటావా బాబు ఊ అంటావా సామే.
జంకు ఫుడ్ తిన్నుకుంటూ నువ్వు లావు అవుతావు, స్విగ్గీ జొమాటో ఆర్డర్ చేస్తూ హ్యాపీ హ్యాపీ గుంటావు. జంకు కాదు స్విగ్గీ కాదు మీకో సత్యం చెబుతాను, వెయిట్ వేస్ట్ పెరిగిందంటే ఎవరు ఏమీ చేయలేరు. ఊ అంటావా బాబు ఊ అంటావా స్వామి,
ఓయ్ ఊ అంటావా బాబు ఊ అంటావా స్వామి. బ్లడ్ ప్రెషరు ఎక్కువ ఉంటే గుండె పోటు వస్తుంది. బీపీ కంట్రోల్ చెయ్యకపోతే పక్షవాతం వస్తుంది. నూట ఇరవై ఎనభై దగ్గర మీ బీపీ ఉండాలి. బీపీ కంట్రోల్ అయితే చాలు ఫిట్గా నువ్వు ఉంటావు. ఊ అంటావా బాబు ఊ అంటావా సామే, ఓయ్ ఊ అంటావా బాబు ఊ అంటావా సామే. పార్టీ పార్టీ చేసుకుంటూ కడుపును అప్సెట్ చేస్తావు. టేస్టు టేస్టు కావాలంటూ మిడ్ నైట్ బిర్యానీ తింటావు. ఉప్పు కారం బాగా తింటే నొప్పి నొప్పి అంటావు. గ్యాప్ దొరికిందంటే చాలు గ్యాప్ దొరికిందంటే చాలు అందరి బుద్ధి వంకర బుద్ధి. అంటావా బాబు ఊ అంటావా సామే, అంటావా బాబు అంటావా సామే? ఊ అంటావా బాబు, ఊ అంటావా సామే?
మీకు బాగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పక దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి కొత్త తరహా వీడియోస్ ఏవైతే మీకు ఈజీగా అర్థమవుతాయో, ఏదైతే మీకు నచ్చుతాయో అలాంటి వీడియోసే చేయాలన్నది నా యొక్క తాపత్రయము. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నాకు సెలవు ఇవ్వండి. డాక్టర్ చక్రి.